కానీ ఈ విషయం వెంకకి తెలిస్తే వాడు కడుపు మటుతో మనం ఇక్కడి నుంచి పారిపోతా విషయం ఆ వెధువులు చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి నన్ను గురువారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు మొదలు పెట్టకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకోలోచించు ఆ సెంగల్ చాలా డేంజర్ అయితే నీళ్ళ కన్నా వాడిని చంపడానికే నేను పుట్టాను రాడు ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు గిద్ద కర్నూలు దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే ధమాన్ హలో గద్దయ గారు రేగపటిపాలంలో అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు ఎంత గొడవ జరుగుతుంటాది

నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టి నువ్వు రైడు మమ ఏమేనాది అదే గారు రేపు పట్టణంలో అల్లుడి గారి మీద గురువారు ఎడ్ మంత్లు అటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లో ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు చూసారా ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంత ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు అండి పక్కల ఒకసారి వెనక్కి నీలాంటి బుర్రత కూడా నమ్ముకొని నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్ పని టెన్షన్ అవ్వండి

మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతామయా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దు చెప్పింది చేయమయ్య అది కాదు సరే

ఎందుకో అది సీవియా వాళ్ళతో రాకూడదు సెపరేట్ ఏం చేస్తున్నారు

నీకెంత డబ్బు కలిసి అందిస్తా గొప్ప చెప్పమంటే మళ్ళీ చెప్ప చెప్తా వింటరా వెంకి నాట్ ఫర్ సేల్ ఏ ప్రసాద్ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వ తక్క ఎదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసే అనుకో ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబు ఒక ఫోర్ ట్వంటీ కాడు వాడు నిన్ను వాడుకుంటున్నాడు ఈ రోజు తాగే తాగే ఆ భద్రపగాడి ఇంతవరకు చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు ఆఫ్ ది వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కాదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగా సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందేమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతులన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట మొత్తం నాశనం అయిపోతుంది మంచివాడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ అసలు పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe సరే 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too నువ్వు పార్సెల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మనల్ని హైదరాబాద్ లో కలుస్తాను అన్నాడు బండి స్టార్ట్ అవట్లేదండి అడిగి రైట్ ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నమో వెంకటేశ్వర తీసారా దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్ పోనీ అమ్మ ఎయిర్పోర్ట్ ఏంటండి పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు ఆయన పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ వస్తున్నారు పూజ హలో ఎవరు పేరు వెంకటరమణ మృతి పేరు వెంకీ మృతి వెంట్రులాక్ ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూడ అసలు మీరు ఎవరు పూజ చేసుకోపోయావండి ఇలా షాక్ ఏటేంటండి అనే చచ్చిపోలేదు అతని సర్ప్రైజ్ ఇద్దామని మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ ఏంటంటే ట్రాపు నువ్వు అని చెప్పి ఎక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్తో వినాల్లో ఉంది మీ లవ్ స్టోరీ మీ ముందు చెప్తే ఏం వాడుతాయా నువ్వు పదవయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదయ్యా జరిగింది వాడిని అలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం అయిపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరలేవయ్యా బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లనొప్పి వెళ్ళి ఒకసారి టాబ్లెట్ తీసుకురా మళ్ళీ వెళ్ళి ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు వెళ్ళి తీసురా అలాగే మీ మావయ్య సరిగ్గా చెప్పాయలేదో మీరు కూడా చెప్పండి మూవ్ వాడు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ ఏంటండి సారీ మాత్రం సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండి వచ్చేస్తాను

ఆడుకుంటున్నారని చెప్పావు నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పొట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు కేంద్రం అనేది పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా

ఇప్పుడు అక్కడ నా వైలెంట్ యాంగిల్ చూశారు ఇప్పుడు నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తారు